టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఆవుల రాజిరెడ్డి భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకుని ప్రజలకు మరింత సేవ చేయాలని, ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నట్లు కొల్చారం మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నాగులగారి మల్లేశం గౌడ్ తెలిపారు. కొల్చారం మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాగులగారి మల్లేశం గౌడ్ ఆధ్వర్యంలో మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ ఆవుల రాజిరెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. మండల నాయకులతో కలిసి కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దేవన్నగారి శేఖర్, మండల కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి గంగసాని మహేశ్వరరెడ్డి, మండల Congress party treasurer Chandapuram Madhusudan Reddy, minority cell అధ్యక్షులు సయ్యద్ అక్రమ్, కిసాన్ సెల్ అధ్యక్షులు అర్చనపల్లి శ్రీరాములు, మండల బీసీ సెల్ అధ్యక్షులు బండి మల్లేశం, అంసంపల్లి మాజీ సర్పంచ్ మన్నె శ్రీనివాస్, చిన్న గణాపురం PSCS chairman మంద నాగయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు దేవదాస్, ఆశానగర్ శ్రీశైలం సత్యనారాయణ, అంజాగౌడ్, లక్ష్మయ్య, యువజన కాంగ్రెస్ నాయకులు సమీర్ కుమార్ గౌడ్ తదితరులు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ప్రియతమ నాయకులు, నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి పిసిసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అన్న అంటే నేనున్నానని పలికే వ్యక్తి శ్రీ ఆవుల రాజిరెడ్డి గారి జన్మదిన సందర్భంగా కొల్చారం మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సీనియర్ నాయకులు దేవనగర్ శేఖర్, మహేష్ రెడ్డి, మధు, ప్రవీణ్ రెడ్డి, మన సీనన్న మరి మిగతా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో అందరం కూడా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఆ భగవంతుని ఆశీస్సులతో, మన ఏడుపాయల దుర్గమ్మ ఆశీస్సులతో నిండు నూరేళ్లు తన మంచి సుఖ సంతోష ఉండి రాజకీయంగా మరింతకు ఎత్తుకు ఎదిగి రాబో కాలంలో ప్రజలకు ఇంకా సేవ చేసే భాగ్యం కలిగించాలని ఆ దేవుని వేడుకుంటూ, ఇలాగే కాంగ్రెస్ పార్టీ ఎదుగుదలకు కృషి చేస్తూ మా కొల్చారం మండలానికి కూడా ఒక పెద్ద దిక్కుగా ఉన్నందుకు మేము ఎంతో గర్వపడుతూ సంతోషపడుతున్నాము. రాబోయే రోజుల్లో రాజన్న తరపున మేమందరం కూడా శక్తివంచన లేకుండా పనిచేసి ఆయనను ఉన్నత శిఖరాలకు చేరే వరకు కూడా మీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను కూడా ఎవ్వరం కూడా వెనకడుగు వేయకుండా పనిచేస్తూ అటు సేవతో పాటు ప్రత్యేకంగా రాజన్నకు వెన్నుదన్నుగా ఉంటూ ఇటు కాంగ్రెస్ పార్టీని కూడా రాబోయే రోజుల్లో ముందుకు తీసుకెళ్తామని కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ తరఫున వ్యక్తం చేస్తూ మరొకసారి once again happy birthday to Rajanna, long live 100 years Rajanna. మీరు ముందు ముందు మంచి అవకాశాలు తీసుకొని ప్రజలకు సేవ చేసే భాగ్యం మీకు ఆ దేవుడు ప్రసాదించాలని కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మా కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ నాయకులకు, బూత్ స్థాయి నాయకులకు, మండల కాంగ్రెస్ నాయకులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై రాజన్న.
రాజన్న బర్త్డే సందర్భంగా కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మండల పార్టీ అధ్యక్షుడు మల్లేశం గౌడ్, మన మండల కాంగ్రెస్ పార్టీ కార్యవర్గము, మిగతా బూత్ కమిటీ కార్యకర్తలు అందరూ, మన కాంగ్రెస్ పార్టీ శ్రేయాభిలాషులు అందరూ కూడా రాజన్న జన్మదిన శుభాకాంక్షలకు ఈరోజు అందరం కలిసికట్టుగా ఉండి కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా రాజన్నకు మంచి ఆశీస్సులు ఉండాలనే ఉద్దేశంతో నేడు మేము ఏడుపాయల్లో కూడా దుర్గాభవానికి అర్చన చేయించి రాజన్నను ఇంకా ముందు కూడా ఎంతో అధిక శిఖరాలకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేమందరము కలిసికట్టుగా ఉండి ఏ భేదాభిప్రాయాలు లేకుండా రేపు కూడా రాబోయే ఎలక్షన్లో ఎంపీ ఎలక్షన్లో కూడా మా కాంగ్రెస్ పార్టీ ఎంపీని అధిక మెజార్టీతో గెలిపించి రాజన్న ఆశీస్సులతోని మన ఎంపీ మన నియోజకవర్గంలో కూడా అత్యధిక మెజార్టీ, ఇంతకుముందు ఏదో స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది, ఇప్పుడు అంతకంటే ఎక్కువ మెజార్టీతో ఎంపీకి మెజార్టీ ఇచ్చి మేము కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటామని చెప్పి మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాం.
జై రాజన్న.